Hi hello my dear friends, దాదాపుగా ఈ పండగ మూడు రోజులు కూడా మీ అందరితో కలవలేకపోయాం. ఈ మూడు రోజులు దూరంగా ఉండి మీ దగ్గరికి వీడియోలు నేను పంపించకపోవడం వల్ల మనసులో అదొక రకమైనటువంటి ఒకలాంటి ఫీలింగు. అదే ముఖ్యంగా మన సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకున్నాం. భోగి మంటలతో భోగభాగ్యాలతో అనుకుంటాం, కానీ భోగి మంటలతో భోగభాగ్యాలతో కాదు, కానీ ఉన్న భోగాలన్నీ కూడా ఈ మూడు రోజులు కూడా శుభ్రంగా అనుభవించి అత్తల ఆరాటంతో, అల్లుళ్ళు పోరాటంతో, కూతుర్లు అలకతో, ఆనంద సంతోషాల మధ్యన చిన్న చిన్న గిల్లు గిల్లు కజ్జాలు ఆడుకుంటూ ఒకరినొకరు భావమర్దుల సరసాలతో రకరకాలైనటువంటి కుటుంబంలో ఈ పండగ మూడు రోజులు కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడిపుంటారని చెప్పేసి నేను చాలా ఆశిస్తూ ఉన్నాను. మరి సుదూర ప్రాంతాల నుంచి కుటుంబంలో కలుసుకొని మరి రేపో నేడో మళ్ళీ మన పనిపాట్లకు, మన ఉద్యోగాలకు, మనం ఎక్కడికి చేరుకోవాల్సిన గమ్యస్థానానికి చేరుకోవడానికి వెళుతున్నప్పుడు కూడా చాలా చాలామంది బాధపడుతూ బాధ కలుగుతూ తప్పదు కనుకనే తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీ మనం వచ్చే సంక్రాంతి వరకు కూడాను ఒకరికొకరు దూరంగా ఉంటాం. ఆ బాధ వచ్చేటప్పుడు ఉన్నటువంటి సంతోషం వెళ్ళేటప్పుడు కాసంత ఇబ్బంది కలిగించినప్పటికీ ఈ మూడు రోజులు కూడా చాలా సంతోషంగాను ఆనందంగాను గడుపు గడుపుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగాను కోడి పందాలు, పేకాటలు ఓ విపరీతంగా చాలామంది, నేను ముందే ముందే చెప్పాను, చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. పండగ అనేటువంటి సంబరాల్లో తేలి మునిగితే జరిగినటువంటి పరిణామాలు, నష్టాలు తర్వాత మనము మన కుటుంబమే భరించుకోవాల్సి వస్తుంది. మరి ఆ సందర్భంగా మన సంక్రాంతి కనువుని మరి మకర సంక్రాంతి రకరకాలైనటువంటి గొబ్బెమ్మలతో, భోగి మంటల దగ్గర గొబ్బెమ్మలతో, తర్వాతనేమో గంగిరెద్దులతో, దాసన్నలతో కూడా చాలా సంతోషంగా గడిపుంటారు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, పట్టణాలన్నీ కలిపి పట్ట పట్టణ పట్టణాలన్నీ కలిపి పల్లె పట్టణమైంది, ప్రతి పల్లి పట్టణమైంది. ఇది గుర్తుంచుకోండి. ఎక్కడెక్కడో మన వాళ్ళందరూ ఏ పట్టణాల్లో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులతో సహా విద్యార్థి విద్యార్థులతో, యువకులు, మరి కుటుంబీకులతో కలిపి మన పట్టణాల్లో వచ్చేసరికి మన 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 పల్లెటూరుకు వచ్చేసరికి మన మొత్తం అంతా కూడా పట్టణంలాగా తయారైంది. చాలా ఆనందంగా ఉందనుకో. ప్రతి గ్రామం పల్లె పండగ చూస్తూ ఉంటే పల్లె పండగ కాదు, పట్టణ పండగే. ఇప్పుడు పట్టణాలన్నీ బోసిపోయాయి. మళ్ళీ మీరు వెళ్తే కానీ అది పట్టణం కాదేమో, ఆ రకమైనటువంటి సాదృశ్యం ఈ సంక్రాంతి మనందరికీ కలుగజేసినందుకు.